ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో కూడి వచ్చిన దైవ బిడ్డలందరికీ, ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను దీవించునుగాక. మీకోసము, మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం అనుదినము ఒక దైవ సేవకుడుగా ప్రార్థిస్తాను ప్రియులారా. ఆమేన్. ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో కూడి వచ్చిన దైవ బిడ్డలందరకు హృదయపూర్వకమైన వందనాలు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ స్థలంలో దేవుడు యొక్క మాటలు చెప్పబోతుండగా జాగ్రత్తగా దేవుడు వాక్యమును వినాలని ప్రభు పేరిట మీకు తెలియచేస్తున్నాను ప్రియులారా. ఈరోజు ప్రియులారా, బైబిల్లో అత్తాకోడలు ఎలా ఉన్నారు, అత్తాకోడల యొక్క ప్రేమ ఎలా ఉంది, వారిద్దరి మధ్య ఐక్యత ఎలా ఉంది, వారిద్దరి మధ్య ఎంత బంధంగా ఉన్నది అనేది మనం జ్ఞాపకం చేసుకుంటే బైబిల్లో రూతు నయోమి మనకు కనపడుద్ది ప్రియులారా. ఈ నయోమి రూతు ప్రియులారా, రూతు కోడలు, నయోమి అత్త ప్రియమైన సహోదరులారా. కానీ ప్రియమైన సహోదరులారా, రూతు తన భర్తను కోల్పోయినది, తన భర్త చనిపోయాడు. చాలా బాధలో ఉన్నది, కష్టాల్లో ఉన్నది ప్రియులారా. చేసుకున్న భర్త చనిపోవటం వల్ల ఆమె దుఃఖపడుతుంది. ఆమెను కన్న తల్లి కూడా చాలా బాధపడుతుంది ప్రియులారా. వీళ్ళని ఓదార్చడానికి, వీళ్ళకి ధైర్యం చెప్పటానికి, వీళ్ళని బలపరచడానికి, వీళ్ళని ఆదరించడానికి ప్రియులారా ఎవరు లేని పరిస్థితి ప్రియమైన సహోదరులారా. అటువంటి సమయంలో నయోమి అంటుంది, ఇదిగో నీవు నీ ఇంటికి వెళ్ళు, నువ్వు ఇంటికి వెళ్ళి ఇక నీ బతుకేదో నువ్వు బతుకు అని రూతుతో నయోమి చెప్తుంది ప్రియమైన సహోదరులారా. అటువంటి సమయంలో తన యొక్క నయోమికి ఇద్దరు కోడలు, ఇద్దరు కోడలు, ఒక కోడలు వెళ్ళిపోయింది. కానీ తన తోటి కోడలు వెళ్ళిపోతే రూతు మాత్రం వెళ్ళిపోలేకపోయింది. రూతు మాత్రం తన అత్తని విడిచిపెట్టలేకపోయింది. రూతు మాత్రం తన అత్తని ఒంటరిగా ఉంచాలి అని అనుకోలేదు. ప్రియులారా, దేవుడు వాక్యమును వింటాడుగా జాగ్రత్తగా మీరు వినాలని ప్రభు పేట తెలియచేస్తున్నాను. ప్రియులారా, అత్తాకోడల మధ్య ఉన్న బంధం, అత్తాకోడల మధ్య ఉన్న ఐక్యత, అత్తాకోడల మధ్య ఉన్న ఆ యొక్క ప్రేమను బట్టి ఈరోజు దైవవాక్యం చెప్పబడుతుంది. ప్రియులారా, ఒక్కసారి చూసుకుందాం. ప్రియులారా, రూతు గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనంలో ప్రియులారా, ఆమె ఇదిగో నీ తోటి కోడలు తన జనుల యొద్దకు తన దేవుని యొద్దకు తిరిగి పోవుతున్నది, నీవు కూడా నీ తోటి కోడలను వెంబడి వెళ్ళుము. అందుకు రూతు, నా వెంబడి రావద్దని గాని నన్ను విడిచిపెట్టమని గాని నన్ను బతిమాలుకోవద్దు. నీవు వెళ్ళిన చోటుకే నేను వచ్చేదను, నీవు నివసించిన చోటనే నేను నివసించెదను. నీ జనులే నా జనులు, నీ దేవుడే నా దేవుడు. ప్రియమైన సహోదరులారా, రూతు తన అత్తతో చెబుతున్నటువంటి మాటలు ప్రియులారా, రూతు మాత్రం చాలా దుఃఖంలో ఉన్నది. అటు భర్తను కోల్పోయి దుఃఖంలో ఉంటే అత్తొచ్చి ఇదిగో నీ జనుల కాడికి వెళ్ళు, ఇదిగో నీ తల్లిగారి ఇంటికి వెళ్ళంటే రూతు అంటుంది, లేదు, నువ్వు ఎక్కడికి వెళితే నేను అక్కడికే వస్తా. ఇంతకాలం కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, అవమానాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, వేదనలు ఎదురైనా, మనుషులు మనల్ని కృంగదీసినా, మనుషులు మనల్ని నిందించినా, ఇంతవరకు ఓపికతో నడిచిన నా భర్తను నేను కోల్పోయాను. నీవు ఒంటరిదానివే, నీకు భర్తను కోల్పోయా, నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళను అని కోడలు అత్తతో చెప్తుంది. అత్త కూడా ఒంటరిగా ఉన్నది. అటువంటి పరిస్థితుల్లో ఎంత జ్ఞానం కలిగిన కోడలో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఎంత తెలివి కలిగిన వంటి స్త్రీయో ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియులారా. తన అత్తని విడిచిపెట్టలేకపోతుంది. అత్త పట్ల ఉన్న ఆ ప్రేమ, అత్త పట్ల ఉన్న మర్యాద, అత్త పట్ల ఉన్న నమ్మకాన్ని రూతు తెలియచేస్తుంది. రూతు అర్థం చేసుకున్నది. రూతు తన మనసులో ఉన్న మాటను తన అత్తకి తెలియచేసింది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, బైబిల్లో ఉన్న అత్త కోడల యొక్క బంధం, అత్త కోడల యొక్క ప్రేమ భూమి మీద ఇటువంటి యొక్క అత్త కోడలు ఉన్నారా? నేను అందరినీ అనను, స్త్రీలందరినీ. కొంతమంది ఉన్నారు, అత్తని శత్రువుగా చూసేవారుగా, అత్తని ఒక విలనగా చూసేవారుగా, ఒక అత్తని గయ్యాల గంపగా చూసేవారుగా, ఒక అత్తని బాధ పెట్టేవారుగా మనం ఎన్నో పేపర్లో, న్యూస్లో మనం వింటున్నాం ప్రియులారా. కానీ బైబిల్ ఏం చెబుతుందంటే, బైబిల్లో ఉన్న రూతు నయోమి రాళ్ళను చూసినప్పుడు వాళ్ళు అత్తాకోడలు లెక్క లేరు, తల్లి బిడ్డలాగా ఉన్నారు ప్రియులారా. ఈరోజు అత్తాకోడలు తల్లి బిడ్డగా కలిసిపోయేటట్టు ఉన్నారా? అత్తాకోడలు తల్లి బిడ్డలాగా జీవించే జీవితంలో ఉన్నారా? ఒకసారి మీరు ఆలోచన చేయండి. అక్కడ నయోమికి ఇద్దరు కోడలు, ఇద్దరు కోడలు, ఒక కోడలు వెళ్ళిపోతుంది, నీ తోటి కోడలు వెళ్ళిపోతుంది, నువ్వు కూడా వెళ్ళిపో అంటే నేను నిన్ను వెళ్ళిపోను, నేను నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళను, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళనని రూతు బండ బుద్ధి చెప్తుంది తన అత్తకి. నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తా, నువ్వు ఎక్కడ నివసిస్తే నేను అక్కడ నివసిస్తా, నీ జనులే నా జనులు, నీ దేవుడే నా దేవుడు అని ఎంత గొప్పగా తన అత్తకి అర్థమయ్యే రీతిలో అర్థం కావాలని ఎంత చక్కగా మాటలు చెప్పిందో ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా. ఈరోజు ప్రియులారా, అత్తని ఇబ్బంది పెట్టేవారు, అత్తని టార్చర్ పెట్టేవారు, అత్తని పట్టించుకోలేని వారు, అత్తని ప్రేమించలేని వారు, కనీసం వారి యొక్క కష్టాన్ని కానీ, వారి యొక్క బాధను కానీ, వారి దుఃఖాన్ని కానీ అర్థం చేసుకునే కొడుకు కానీ, అర్థం చేసుకునే కోడలు కానీ ఉన్నారా? బైబిల్లో చూస్తే కోడలు అత్తని అర్థం చేసుకుంది. అత్త ఈ వయసులో ఒంటరిగా, వృద్ధాప్యంలో ఈ ఒంటరిగా ఎలా ఉండగలిగింది, మనం తోడుందాం అని రూతు అత్త ఎమ్మటపోయింది.
చాలా మంది అత్తగారింట్లో ఉంటే చాలా ఇబ్బందులు పెడతారు, అత్తగారింట్లో ఉంటే చాలా కష్టాలు పెడతారు, అత్తగారింట్లో ఉంటే అనేకమైన చాకరీ చేయాలి, అత్తగారింటికాడ ఉంటే లేచిన కాంచి అన్నీ వండి పెట్టాలి, అత్తగారింటికాడ ఉంటే పనులన్నీ నేనే చెయ్యాలి అని ఈరోజు ఎంతమంది గునిగేవారు, సనిగేవారు, ఇసురుకునేవారు కోడళ్ళు లేరు. నేను అందరిని అన్నాను ప్రియులారా, కొంతమంది కోడళ్ళకి దండం పెట్టవచ్చు ప్రియులారా, అత్తని తల్లిలాగా చూసుకుంటారు. కొంతమంది ఉన్నారు ప్రియులారా కోడలు అత్తని ఒక విలన్లాగా చూసేవారు ఉన్నారు ప్రియులారా. ఈ నయోమిని చూసేనా ఈరోజు దేవుణ్ణి నమ్ముకున్న చాలా మంది క్రైస్తవులు కూడా ఉన్నారు. దేవుణ్ణి నమ్ముకున్న స్త్రీల్లో చాలా మంది ఉన్నారు. అత్తకి సరైన భోజనం పెట్టకపోవడం, అత్తకి సరైన యొక్క బట్టలు ఈయకపోవడం, అత్తని సరిగా ట్యాబ్లెట్లు ఇవ్వకపోవడం, అత్తని సరిగా హాస్పిటల్లో చూపించకపోవడం ఎంతమంది లేరు. అత్త ఆస్తి అయితే కావాలి, అత్త బంగారం అయితే కావాలి, అత్త సంపాదించిన ఇల్లు కావాలి, అత్త సంపాదించిన డబ్బు కావాలి, అత్త సంపాదించిన ప్లాట్లు కావాలి, అత్త సంపాదించిన అన్నీ కావాలి. కానీ ఆమెను మాత్రం పట్టించుకో, ఆమెను మాత్రం ప్రేమించు, ఆమెను మాత్రం చేరదీవు, ఆమెను మాత్రం హక్కును చేర్చుకో, ఆమెకు మాత్రం భోజనం పెట్టు, ఆమె మాత్రం బట్టలు కొనివు, ఆమె యొక్క మంచి చెడింటో గ్రహించు, అర్థం చేసుకో, ఆలోచించు. కానీ అత్త సంపాదించిన సొమ్మంత మాత్రం నీకు కావాలి, కానీ అత్తకు మాత్రం బుక్కెడు అన్నం పెట్టవు. ఎంత స్వార్థం అండి ఈరోజు మనుషులల్లా, ఎంత చెడి ఆలోచన. ఏమండి, ఇంటికాడ నీ తల్లిని ఎంత బాగా చూసుకుంటావు, నీ తల్లి పట్ల ఎంత ప్రేమగా ఉంటావు, నీ తల్లి పట్ల ఎంత మర్యాదగా ఉంటావు, నీ తల్లిని ఎంత గౌరవిస్తావు, నీ తల్లిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటావు. నీ తల్లితోటి నీ తల్లి లాంటిదని నీ అత్తను అలా ప్రేమించొచ్చుగా, అలాగా గౌరవించొచ్చుగా, అలా మర్యాదగా నడుచుకోవచ్చు కదా. ఏమండి, నీ తల్లి ఒక మాట అంటే నువ్వు పడవా? నీ తల్లి ఒక దెబ్బ కొడితే పడవా? కోపంలో అత్త ఒక మాట అంటే పంచాయతేనా? కోపంలో ఒక దెబ్బ కొడితే పంచాయతేనా? ఏమండి ప్రియులారా, కుటుంబాన్ని కలుపుకునే పోయేట్లాగా ఉన్నవా? కుటుంబంలో గొడవలు పెట్టేదానిలాగా ఉన్నవా? కుటుంబంలో ఓర్చుకునేదానిలాగా ఉన్నవా? కుటుంబంలో చిచ్చులు పెట్టేదానిలాగా ఉన్నవా? ఒక్కసారి మీరు ఆలోచన. నేను బైబిల్లో చదివినట్టుగా ఈ అత్త కోడలు ఎలాగున్నారంటే తల్లి బిడ్డలాగా ఉన్నారు. ఈరోజు ఈ భూమి మీద ప్రియులారా, నీ అత్తని నువ్వు ఎలా చూస్తున్నావు?
నీ అత్త పట్ల ఎటువంటి యొక్క మర్యాదగా నువ్వు నడుచుకుంటున్నావు ప్రియులారా? వృద్ధాప్యలో ఉన్న నీ అత్తని, వృద్ధాప్యలో ఉన్న నీ అత్తని ఏ విధంగా నువ్వు చూసుకుంటున్నావు ప్రియులారా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ప్రియులారా. ఈరోజు ఆ అత్త కూడా ఎన్నో ఆశలు పెట్టుకునేది, నా కోడలు వస్తే నన్ను అందరి కోడల్లాగా నా కోడలు కాదు, అందరిలాంటి నా కోడలు కాదు, నా కోడలు మంచిగా చూసుకునేది, నన్ను మంచిగా ప్రేమించింది, నాకు మంచిగా టయానికి భోజనం పెట్టింది, టయానికి నాకు ట్యాబ్లెట్లు ఇచ్చింది, టయానికి నాకు అన్ని విధాలుగా నన్ను చూసుకునేదని ఎంత మురుచుకుందో ఆ అత్త, ఎన్ని కలలుగందో ఆ అత్త, ఎన్ని ఆశలు పెట్టుకుందో ఆ అత్త. కానీ ఈరోజు నువ్వేం చేస్తున్నావు? కోడలుగా ఇంట్లో అడుగుపెట్టిన నీవు, కోడలుగా ఇంట్లో అడుగుపెట్టిన నీవు కూతురులాగా ఉన్నావా? కోడలాగా బిహేవ్ చేస్తున్నావా? కూతురులాగా నడుచుకుంటున్నావా? కోడలాగా రుబాబు చేస్తున్నావా? కూతురులాగా ఆ కుటుంబాన్ని కాపాడుతున్నావా? కోడలాగా పెత్తనం చేస్తున్నావా? ఒక్కసారి నువ్వు ఆలోచన చేయండి. ఒక దైవజనుడిగా నీ మంచి కోరి నీ మేలు కోరి చెప్తున్నాను. ఫలానా వాళ్ళ కోడలు అబ్బా అత్తని చాలా ప్రేమగా చూసుకుంటుంది, ఫలానా వాళ్ళ కోడలు తన అత్త పట్ల చాలా శ్రద్ధ కలిగి ఉన్నది అని ఎంత బాగా కొంతమంది కోడల గురించి అత్తే సాక్ష్యం చెప్పింది. ఆమె నా కోడలు కాదు, నా బిడ్డ. ఆమె నా కోడలు కాదు, నా గర్భాన్ని పట్టకపోయినా కానీ నా బిడ్డ. ఎంత బాగుందండి. అత్త నోటుకుంటేనా ఎప్పుడైనా ఇటువంటి మాటను వినగలిగినవా? ఎప్పుడైనా ఇలా అత్త చెప్పుతుంటే విధంగా నీవు ఉన్నావా? ఒక్కసారి నువ్వు ఆలోచన చేయండి ప్రియులారా. ఈరోజు అత్త ఎలాగా నడుచుకుంటుందో కోడలుగా నువ్వు అలా నడుచుకుంటున్నావా? అత్త పట్ల నీ బిహేవియర్, అత్త పట్ల నీకున్న విధానం ఏ విధంగా ఉంది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ప్రియమైన సహోదరి సహోదరులారా. ఒక దైవజనుడిగా నీ కుటుంబం బాగుండాలన్నా, నీ పిల్లలు బాగుండాలన్నా, నీ తల్లిదండ్రులు బాగుండాలన్నా, నీ అత్తమ్మ బాగుండాలన్నా ఒక కోడలుగా నీ బాధ్యత ఏంటి? ఒక్కసారి ఆలోచించే. ఈరోజు నువ్వు అత్తని సరిగా చూసుకోకపోతే, అత్తని ప్రేమించకపోతే, అత్తని ఆదరించకపోతే, అత్తకు బుక్కెడు నీళ్ళు పోతే, బుక్కెడు అన్నం నువ్వు పెట్టకపోతే రేపు నీ పరిస్థితి ఏంటి? రేపు నీకు వచ్చే కోడలు కూడా ఎలాగుంటారు? ఈరోజు నువ్వు ఏ విధంగా అయితే చూస్తున్నావు నీ అత్తని, ఏ విధంగా అయితే నీ అత్తతో మాట్లాడుతున్నావు, ఏ విధంగా అత్త పట్ల నీ బిహేవియర్ ఎలాగుందో, ఏ విధంగా అత్త పట్ల ఎలాగ నువ్వు చూపిస్తున్నావో అదే రేపు నీ కోడలు కూడా నిన్ను చూపించింది. ఈరోజు నువ్వు నీ అత్తకు నువ్వు మంచి చేసినవా? నీ అత్తను నువ్వు ప్రేమించినవా? నీ అత్తని మంచి చెడి వారి గురించి ఆలోచించి అన్ని విషయాల్లో వారికి బిడ్డగా నువ్వు తోడుకుంటే రేపు నీకు వచ్చే కోడలు కూడా నీ అదే విధంగా ఒక బిడ్డలాగా, ఒక తల్లిలాగా నిన్ను ఆదరించింది ప్రియులారా.
దైవవాక్యం అదే చెప్తుంది, దైవవాక్యం అదే తెలియజేస్తుంది. నువ్వు మంచి చేసినవో నీకు మంచి జరిగింది, నువ్వు చెడు చేసినవో నీకు చెడు జరిగింది. ప్రియులారా, ఈరోజు బైబిల్ గ్రంథంలో ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఒక తల్లి వేడ్చుకుంటుంటుంది, నా కోడలు నా బిడ్డలాగా అనుకున్నాను, నా కోడలు నాకు తల్లిలాగా ఉండిద్ది అనుకున్నాను, నా కోడలు నన్ను ఆదరించింది అనుకున్నాను, నా కోడలు నా కష్టంలోను, నా ఇబ్బందులోను, నా శ్రమల్లోను నాకు అండగా నిలబడిద్ది అనుకున్నాను, నాకు తోడుగా ఉండిద్ది అనుకుంటున్నాను. కానీ నా కోడలు నాకు శత్రుగా చూస్తుంది, నా కోడలు నన్ను ఒక నేరస్తుడిగానే చూస్తుంది, నా కోడలు నన్ను పట్టించుకోవట్లేదయ్యా, నా కోడలు నా పట్ల జాలి పడట్లేదయ్యా, నా కోడలు నా పట్ల ప్రేమగా ఉండట్లేదయ్యా. నా కోడలు ఏపులు అందరూ వస్తే అన్నీ బాగానే వండి పెట్టింది, మంచిగా చూస్తుంది, కానీ నేను పోతే మాత్రం నన్ను అసలు పట్టించుకోదయ్యా, నన్ను మాత్రం అసలు పట్టించుకోదయ్యా. నా కోడలు బాగుండాలి, నా పిల్లలు బాగుండాలని నాకు వచ్చే పింఛన్ డబ్బులు కూడా దాచిపెట్టి నా మనవరాలకి, నా కోడలకి చేతిలో పెట్టినా కానీ నేను ఇచ్చే డబ్బులు తీసుకునేది, కానీ నన్ను మాత్రం పట్టించుకోదయ్యా. ఎంతమంది వృద్ధాప్యలో ఉన్న తల్లులు ఏడుస్తున్నారు. ఒక్కసారి వారి కన్నీటిని మీరు చూడండి, వారి హృదయంలో ఉన్న బాధను చూడండి. వారు కుంగిపోతున్నా, వారు నలిగిపోతున్నా ఒక్కసారి మీరు చూడాలి. ప్రియమైన సహోదరి సహోదరులు, ఈరోజు ఎంతమంది తన అత్తని తల్లిగా ప్రేమించి వారి పట్ల ప్రేమగా నడుచుకుంటున్నారు. నీ తల్లి కష్టం వస్తే నువ్వు ఎలా అల్లాడిపోతావు, అదే నీ అత్తకి కష్టం వస్తే ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. రూతు అంటుంది కదా, నువ్వు నివసించిన చోటే నేను నివసిస్తా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా నువ్వు ఉన్న చోటే నేను ఉంటా. నీ జనులే నా జనులు, నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు. అత్తకి బలపరుచుతుంది, అత్తని ఓదార్చుతుంది, అత్తకి ధైర్యం చెప్తుంది. దేవుడు ఆ ఇద్దరి పట్ల గొప్ప అద్భుతాన్ని దేవుడు జరిగించిండు. ప్రియులారా, ఈరోజు ఒక తల్లిగా నువ్వు ఒక్కసారి నువ్వు ఆలోచన చేయండి ప్రియులారా. దేవుడు వాక్యం దైవజనుడిగా ఈరోజు నిలబడి దేవుడు మాట్లాడుతున్నాడు. నీ అత్తని ఎలా ప్రేమిస్తున్నావు, నీ కుటుంబాన్ని ఎలా ప్రేమిస్తున్నావు, కుటుంబం పట్ల ఎటువంటి యొక్క బాధ్యత నువ్వు కలిగి ఉన్నావు ఒక్కసారి ఆలోచన చేసి ఇక నుంచైనా ఈ వాక్యం విన్నాకే నువ్వు ఎంతవరకు మెత్తని ప్రేమించినో ప్రేమించలేదు కానీ, శారదీసినో శారదీయలేదు కానీ, ఈ వాక్యాన్ని విన్నాకైనా నీ అత్తని ప్రేమించమ్మా, నీ అత్తని ఆదరించు, నీ అత్తని సేర తీసుకో. ఎందుకంటే మనం ఎంతకాలం బతుకుతో తెలియదు. మన జీవితం నీటి బుడగ లాంటిది. మనం ఎంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటి జీవితం. ఫలాని కోడలు తన అత్తని ఎంత బాగా చూసుకుందో ఆ పేరు నీకు ఉండాలి. ఫలాని కోడలు కుటుంబాన్ని ఎంత చక్కగా దిద్దుకుంటూ మంచిగా తీసుకొచ్చిందో ఆ పేరు నీకు ఉండాలి. ఫలానా కోడలికి ఎంత ఓపిక ఉందో, ఎంత సహనం ఉందో, తన అత్త పట్ల కూడా ఎంత భయం భక్తులు కలిగి ఉందో ఆ పేరు నీకు ఉండాలి. ఆ మంచితనం నీకు రావాలి. ఆ మంచి విధేయత నువ్వు కావాలి. వాళ్ళకి వీళ్ళకి నీకు ఆ పేరు ఉంటే ఎంత బాగుంది. ఫలానా కోడలు ఆమె కోడలు కాదు, కూతురుగా ఆ కుటుంబాన్ని చూసుకుంటుంది. ఎంత బాగుందండి ఈ మాటలో. రూతుకు అదే బిరుదు వచ్చిందండి, తన అత్తని విడిచిపెట్టల. కడ వరకు ప్రియులారా, తన అత్త పట్ల భయం, భక్తి, ఆ మమకారాలు, ఆ విధేయత కలిగి ఉంది ప్రియులారా. అందుకని దేవుడు బైబిల్లో అత్తకోడళ్ళ గురించి అంత అద్భుతంగా రాయించిండు కాబట్టి భూమి మీద ఉన్న మనము కూడా మన తల్లులను, మన అత్తలను ప్రేమించి, ఇగో నువ్వు మంచి చేస్తే మనకి మంచి జరిగింది, నువ్వు చెడు చేస్తే నీకు చెడు జరిగింది. కాబట్టి ఒకసారి ఆలోచించుకొని, మన మనసు మార్చుకొని, మన ఆలోచన మార్చుకొని, ఈ రోజు నుంచైనా నీ అత్తని ప్రేమించి నీ అత్త పట్ల మర్యాదగా నడుచుకోవాలని ఒక దైవ సేవకుడుగా నీ మంచి కోరి, నీ మేలు కోరి, నువ్వు బాగుండాలని చెప్తున్నాను. దేవుడు ఇట్టి వాక్యాన్ని మీ హృదయంలో భద్రపరిచి మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you, my brother.